హాయ్ అండి, అందరికీ నమస్తే. శారదా కిచెన్కు స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఉల్వకాయల ఫ్రై. స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకుందాము. సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అనుకోండి. నాలుగు పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకోండి. ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు. ఈ విధంగా ఫ్రై చేయండి, చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక అర కేజీ ఉల్వకాయలు మంచి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోండి. మరీ లావు అట్లే ఉంచేసుకోవద్దు, మీడియంగా పీసులు కట్ చేసుకోండి. వీటిని ఇందులో నుంచి వాటర్ వస్తాయి, వాటర్ వేయవలసిన అవసరం లేదు. ఓన్లీ ఇది ఫ్రై చేస్తున్నాను. సరిపడా సాల్ట్ అండి. సాల్ట్ మీకు ఎంత అవసరమో చూసుకొని వేసుకోండి. మూత పెట్టి ఒక ఐదారు నిమిషాలు ఉడకనిద్దాము. చూసారా, వాటర్ అన్ని బయటకు వచ్చేసినాయి. ఇందులో రెండు టీ స్పూన్ల కారం వేస్తున్నాను, సరిపోతుంది. మీకు అవసరాన్ని బట్టి మీరు ఎక్కువనో తక్కువ చూసుకొని వేసుకోండి. కొంచెం మేము ఎక్కువనే తింటాము. ఇంకా కొంచెంసేపు మూత పెట్టి ఉడకనిద్దాము. ఇవి సౌండ్ పటపట అని సౌండ్ వస్తాయండి, అప్పుడే అవి వేగినట్లు. అవందాక మూత పెట్టగానే వేపుకోండి. వేగిన తర్వాత ఒక టమాటా సన్నగా కట్ చేసి వేసుకోండి. టమాటా వేస్తే ఫ్రై బాగుంటుంది. ఏ నాన్ వెజ్లోనైనా కొంచెం వెజిటేబుల్ అనేది పడాలి, అప్పుడే మన హెల్త్కు మంచిది. నేను మాత్రం కంపల్సరీ వేస్తానండి, మటన్లో అయినా చికెన్లో అయినా కంపల్సరీ టమాటా వేస్తాను. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే పర్వాలేదు. కొందరు టమాటాలు తినరు. ఇంకో రెండు మూడు నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాము. సౌండ్ టప్ టప్ అని వస్తుందండి, అప్పుడే మనకు ఈ ఉల్వకాయలు ఉడికినట్టు. చూసారా, ఇప్పుడు మూత పెట్టగానే కొంచెంసేపు వేపుకుందాము. ఇందులోకి కొబ్బరి పొడి టీ స్పూన్ వేసాను.
కొంచెం గరం మసాలా, హాఫ్ టీ స్పూన్ ధనియా పౌడర్. మీకు ఇష్టం ఉంటే గరం మసాలా ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం ఘాటు ఎక్కువ అవుతుంది కాబట్టి నేను కొంచెమే వేసాను, హాఫ్ కేజీ కాబట్టి. ఇంకా కొంతసేపు మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుందాము. టప్ టప్ వేగిన సౌండ్ వస్తుందండి, ఆ సౌండ్ రావాలి కంపల్సరీ. కర్రీ అయిపోయినట్లేనండి. కొత్తిమీర వేసి స్టవ్ కట్టేద్దాము. ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.